Hi to all. శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం నా పూజ ఎలా జరిగిందో చూద్దాం, వచ్చేయండి. ముందుగా నేను మార్నింగ్ లెగిచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయట ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ చల్లి దాని మీద బంతిపూలు వేసుకున్నాను. ఆ తరువాత తులసి కోటకు దీపారాధన చేశాను. తులసి కోటకి ముందు కూడా ఒక ముగ్గు వేసుకొని దీపం వెలిగించి దండం పెట్టుకున్నాను. ఆ తరువాత పూజా మందిరంలో దీపారాధన చేసుకొని నా పూజ ప్రారంభించాను. లాస్ట్ టైం మీ అందరికీ అష్టోత్తరం స్టాండ్ చూపించాను కదా, దాని మీద అష్టలక్ష్మి అమ్మవారిది ఒక చిన్న ఐడల్ ఉంటే అది పెట్టి నేను ఇప్పుడు నా పూజ చేసుకున్నాను. ముందుగా కొంచెం దేవుడి పాటలు పాడుకున్నాను. మీ అందరి కోసం అష్టలక్ష్మి స్తోత్రం ఈరోజు వినిపించాలి అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. దీనిలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా మేము చేసుకున్నాము. అష్టలక్ష్మి స్తోత్రం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతయుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయమా. ఐకల కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామి ధాన్యలక్ష్మి సదా పాలయమా. జయ వరవర్ణని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగజ పూజిత శీఘ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రి పాదయుతే జయ జయ హే మధుసూదన కామి ధైర్యలక్ష్మి సదా పాలయమా. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయమా. ఏకగవాహిని మోహిని చక్ర నిరాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామి సంతాన లక్ష్మి సదా పాలయమా. జయ కమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదూస భూషిత వాసిత వాజనుతే కదరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామి విద్యాలక్ష్మి సదా పాలయమా. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే.
మణిమయ భూషిత కర్ణ విభూషణ కాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫల హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదపాలయ మా. దిమి దిమి దిం దిమి దిం దిమి దిం దిమి దుందు బినాద సుపూర్ణమయే గుమ గుమ గుం గుమ గుం గుమ గుం గుమ శంఖ నిరారుణ వాజనుతే వేద పురాణితిహాస్య సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మా. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, ఫైవ్ టైమ్స్ చేస్తా అని. ఈసారి ఫ్రైడే కూడా అలానే చేసుకున్నాను. పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, తామర గింజలు. ఈసారి తామర గింజల్ని యాడ్ చేశాను. ఎప్పుడు నేను పూలు యాడ్ చేస్తాను కదా, ఈసారి పూలు ఎందుకులే అని చెప్పి తామర గింజలు యాడ్ చేశాను. అమ్మవారికి తామర పువ్వులంటే చాలా ఇష్టం కదా, అందుకని ఈ ఫ్రైడే నేను తామర గింజలతో అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాను. ఐదు సార్లు చేస్తా అని చెప్పాను కదా, ఐదు సార్లు అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత టెంకాయ కొట్టి హారతి ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత మా హస్బెండ్ లాస్ట్ టైంలానే వచ్చి దేవునికి పూలు వేసి దండం పెట్టుకున్నారు. ఆ తర్వాత నేను మా శ్రీవారి దగ్గర ఆశీర్వాదాలు తీసుకున్నాను. ఈ విధంగా నా నాలుగవ శ్రావణ శుక్రవారం ముగించుకున్నాను. కానీ ఈరోజు మా కమ్యూనిటీలో ఆగస్టు ఫిఫ్టీన్ అని చెప్పి ఫ్లాగ్ హోస్టింగ్ కూడా ప్లాన్ చేశారు. సో ఫ్లాగ్ హోస్టింగ్ కూడా నేను అటెండ్ అయ్యాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ దగ్గరికి వెళ్ళాను. చూసేశారు కదా నా పూజా విధానం ఎలా ఉందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా అమ్మవారి ఆశీస్సులతో నా ఛానల్ ఇంకా ముందు కొనసాగాలని కోరుకుంటున్నాను. వారి దగ్గర ఒక ఫోటో దిగి తర్వాత మా ఫ్యామిలీ మొత్తం ఫోటో దిగాం. ఇప్పుడు ఫ్లాగ్ హోస్టింగ్కి రెడీ అవుతున్నాం. ఇది కొన్ని మా ఫ్లాగ్ హోస్టింగ్ వెళ్ళడానికి మేము రెడీ అయ్యాము. సో ఇంట్లో ముందుగా ఒక కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఫ్లాగ్ హోస్టింగ్ దగ్గరికి వెళ్ళాము. ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోగానే మేము ఒక ఫోటో దిగాము.
Happy Penalty Ball Fashion.
Thank you for watching.
Happy Independence Day to all.
Please like, share, subscribe.